హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మనం ఈరోజు చెప్పుకోబోయే కథ ప్రియసఖి అండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priyasakhi two hundred and twenty two. సడన్గా అతని చేతికి ఏదో గట్టిగా తగలడంతో అతని శరీరం ఒక్కసారిగా చల్లుమన్న ఫీలింగ్. తన బేబీ తలనో లేక కాలో ఇంతకీ ఏదో అతనికి తాకింది. అతని భుజం చుట్టూ చెయ్యేసి అతను ఏం చేస్తున్నాడో చూస్తోంది ధరణి. నెమ్మదిగా ఆమెతో పాటు పైకి లేచి రూంలోకి తీసుకొచ్చాడు. ఈ మధ్య నన్ను బాగా మోస్తున్నారు మీరు అంటూ వెనక్కి వాలుతూ అతని చొక్కా కాలర్ పట్టుకుంది ధరణి. అతను ముందుకు వంగి ధరణి చెవిలో ఏదో చెప్పగానే ఆమె బుగ్గలు కందిపోయాయి. అసలు అతని వైపు చూడకుండా కళ్ళు దించుకుంది. నాకు పని ఉంది, త్వరగా వస్తాను అని ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకుని దూరం జరిగాడు. ఆమె కంగారుగా కళ్ళు ఎత్తి చూసింది అతని వంక. దీవెన ఇటే వస్తానంది, టేక్ కేర్ అని చెప్పి అతను డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. చిరాగ్గా అనిపిస్తుంటే ఫ్రెష్ అయ్యి లైట్ వెయిట్ చీర తీసుకుని కట్టుకుంది. అది అతని కోసమే. అతను వద్దన్న అతని చీరలో తన చీరలో ఉన్నప్పుడు అతను ఇష్టంగా చూడడం గమనిస్తూనే ఉంటుంది ధరణి. ధరణి జడ వేసుకుని బయటకొచ్చేసింది. శాంతి అప్పటికే పనులు చేసుకుంటోంది. ధరణి దగ్గరికి వచ్చి ఏమి తినాలనిపిస్తుందో అడిగి మరీ చేస్తోంది శాంతి. దీవెన కూడా అక్కడికి వచ్చేసింది. కాలేజ్ నుంచి ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి వస్తోంది దీవెన. దీవెన గగన్తో మాట్లాడడానికి గగన్ తర్వాత రోజు మాట్లాడుకుందాం అని అన్నా సరే దీవెన ఆగలేదు. స్వరూప్ గురించి బాధ, వినయ్ గురించి భయం. ఆమెకి ఇంట్లో ఉంటే పిచ్చి పట్టేలా ఉంది. గగన్ మాటల వల్ల కాస్తైనా ధైర్యంగా ఉంటుందని ఇటు వచ్చింది. అంతేకాదు, తెలుసుకున్నవన్నీ అతనికి చెప్పాలి. స్వరూప్ గురించి కూడా చెప్పాలి. ధరణి ఫోన్ చూసుకుంటుండగా కాలింగ్ బెల్ మోగగానే కిచెన్ బయటకు వస్తున్న శాంతిని వద్దని చెప్పి తనే వెళ్ళి తలుపు తెరిచింది. ఎదురుగా వినయ్ కనిపించగానే అప్రయత్నంగా ఆమె కన్నులు వెడల్పవగా ఆమె అడుగులు వెనక్కి పడ్డాయి. వినయ్ సీరియస్గా లోపలికొచ్చాడు. ధరణి ఇంకాస్త అడుగులు వెనక్కి వేసింది. వినయ్ డోర్ లాక్ చేయడంతో ధరణి ఉలిక్కిపడింది. ధరణికి మరింత దగ్గరగా రావడంతో నెమ్మది నెమ్మదిగా వెనక్కి అడుగులు వేస్తుండగా అతని చూపు ఆమె గర్భం మీద పడింది. ధరణి కంగారుగా చేతులడ్డు పెట్టుకుంది. వినయ్ ముఖంలో కోపం, కాసేపటికి ఆ కోపం స్థానంలో నవ్వు వచ్చి చేరింది.
ఎవరమ్మా వచ్చింది అంటూ శాంతి బయటికి వచ్చి చూసింది. వినయ్ ఎవరో అర్థం కాలేదు ఆమెకి. ఎవరు సారు మీరు అని అడిగింది శాంతి అయోమయంగా. మీ మేడంకి బాగా కావలసిన వాణ్ణి అని అనడంతో కాఫీ తెమ్మంటారా అని అడిగింది శాంతి. వద్దు అని చెప్పడంతో తలాడించి వెళ్ళిపోయింది శాంతి. ధరణి వైపే చూశాడు వినయ్. అంతకు ముందున్న భయం ఆమె ముఖంలో లేదిప్పుడు. పైపెచ్చు అతన్ని చంపేసేలా చూస్తోంది ధరణి. ధరణి ముఖంలో భయం పోయి కోపం రావడం కాస్త ఆశ్చర్యంగానే ఉంది వినయ్కి. ధరణి తనని చూసి భయపడాలి కదా. ఎందుకొచ్చావు? ధరణి సూటిగా ప్రశ్నించింది అతన్ని. ఇతని వల్ల తన భర్తకి దూరమైంది. వినయ్ని చంపేయాలి అనేంత కోపం వస్తుంది ధరణికి. నీ బ్యూటీనెస్ ఇంకా పెరిగిపోయింది. ధరణిని రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు వినయ్. ధరణి చిరునవ్వు నవ్వింది. వినయ్ షాక్ అయ్యాడు ధరణి నవ్వు చూసి. మా ఆయనతో ఉన్నాను కదా, చాలా సంతోషంగా ఉన్నాను, అందుకే అలా కనిపిస్తున్నానేమో అంటున్న ఆమె సమాధానానికి మతి పోయినట్టు అనిపించింది అతనికి. ధరణి సోఫాలో కూర్చుంది అంతసేపు నిలబడలేక. వినయ్ కూడా ఎదురుగా కూర్చున్నాడు ఆమెకి. ధరణిని కూర్చోమని చెప్పలేదు ధరణి, చెప్పలేదు అసలు. మా ఆయన లేని టైంలో భలే వచ్చావు. ధరణి స్వరంలో వెటకారం తొంగి చూసింది. మీ ఆయనకేమైనా పిచ్చా? నా తమ్ముడి లైఫ్తో ఎందుకు ఆడుకుంటున్నాడు? వినయ్ మాటలు బొత్తిగా అర్థం కాలేదు ధరణికి. ఏం మాట్లాడుతున్నావు? ధరణి అయోమయంగా చూసింది వినయ్ వంక. ఇంకా మీ ఆయన నీకు చెప్పలేదా అని అడిగాడు వినయ్. దేని గురించి మాట్లాడుతున్నావు? ఏమైనా ఉంటే ఆయనతో తేల్చుకో, నా దగ్గరికి వచ్చి ఎందుకు ఆగుతున్నావు? ధరణి అసహ్యంగా చూసింది అతని వంక. చూడు ధరణి అంటూ వినయ్ దగ్గరకొచ్చి ధరణి కాళ్ళ దగ్గర కూర్చోవడంతో ఒక క్షణం ఉలిక్కిపడింది ధరణి. కంగారుగా కాళ్ళు వెనక్కి తీసుకుంది ఆమె. నువ్వు ఒప్పుకుంటే నీ కాళ్ళు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటాను. నా తల నీ కాళ్ళ దగ్గర పెట్టేస్తాను. మీ హస్బెండ్ కంటే ఎక్కువ ఆస్తుంది మా డాడీకి. అండ్ నేను police employee. I really really love you. ఒక పిచ్చివాడిలా కనిపించాడు అతను ధరణికి ఆ మాటలు చెప్తున్నప్పుడు. తనేమైనా మాట్లాడితే ఎలా రియాక్ట్ అవుతాడేమోనని కాస్త జంకింది ధరణి. నాకు పెళ్ళైపోయింది, భర్త ఉన్నాడు, నాకు బేబీ ఉంది. దయచేసి ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకుండా వెళ్ళిపోండి. ధరణి దాచుకున్న అసహ్యమే ఆమె కనులు దాచలేకపోయాయి. వినయ్ పైకి లేచి అసహనంగా అటు ఇటు తిరుగుతున్నాడు.
నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది నా ప్రేమ అని గట్టిగా అరిచి, ఏం తక్కువ నాకు అని అడిగాడు వినయ్. బుద్ధి, ధరణి గట్టిగా చెప్పింది. ఆ మాటకి ఆమె వైపు సీరియస్గా చూశాడు అతను. ఎక్కువ తక్కువలు చూసుకోవడానికి ఇది జీవితం. మనసులు కలిసి ఉండాలంటే ప్రేమ ఉండాలి. ఆయన మీద ప్రేమతో ఆయన్ని వదిలేసుకోవడానికి చూశాను. అలాంటిది నువ్వు ఇలాంటి పిచ్చి మాట్లాడులు మాట్లాడగానే నీ పిచ్చితనాన్ని అంగీకరించను. అసలు నీతో మాట్లాడాలంటే నాకు అసహ్యం వేస్తుంది. కానీ నువ్వు పదే పదే నన్ను కదిలించడం నాకేమాత్రం నచ్చలేదు. నా జీవితంలోకి ఎందుకు వస్తున్నావు? ఇంకోసారి నా కంటపడకు, దయచేసి వెళ్ళు అని. నీ మీద నాకు ఎంత అసహ్యం ఉందో తెలుసా? నీ ముఖం ఈ జన్మలో చూడకూడదు అనేంత అసహ్యం, నిన్ను చంపేయాలి అనేంత కోపం, ఈ రెండు కాకుండా నీ మీద మరో ఫీలింగ్ రాదు అని చాలా సూటిగా స్థిరంగా చెప్తున్న ధరణి ప్రవర్తనకి విస్తుపోయాడతను. నీకు ప్రాణాలతో ఉండాలి అంటే ఇక నుంచైనా మాకు దూరంగా ఉంటే మంచిది అని, ఇక తమరు వెళ్ళొచ్చు ఆమె అంటుండగానే మరోసారి కాలింగ్ బెల్ మోగింది. గగన్ వచ్చాడేమోనని వినయ్కి తెలియకుండానే వణుకు పుట్టింది. కాలింగ్ బెల్ మోగగానే ధరణికి ధైర్యం వచ్చేసింది. వినయ్ని తప్పించుకుని వెళ్ళి ధరణి తలుపు తెరిచింది. గగన్ కనిపించగానే ఆమె కళ్ళు సంతోషంతో మెరిశాయి. అతను పూర్తిగా లోపలికి రాకముందే అతనిని కరుచుకుపోయింది ధరణి. అక్కడ గగన్ని ఊహించిన వినయ్ నీలుకుపోయాడు. గగన్ రాడు అని తెలిసి వచ్చాడు. కాని గగన్ ఫేస్ చేయాలంటే భయంగా ఉంది అతనికి. ధరణి చుట్టూ చెయ్యేసి చేతిలో ఉన్న ఫోన్ పాకెట్లో పెట్టుకున్నాడు. ఏమైంది? ఆమె గడ్డం పట్టుకుని ముఖాన్ని పైకెత్తి అడుగుతుంటే వాళ్ళని చూసి పళ్ళు నూరుకున్నాడు వినయ్. ధరణి తలని వినయ్ వైపు తిప్పింది. వీణ్ణి చూసా నీ భయం అని పూర్తిగా లోపలికి వచ్చి డోర్ వేశాడు గగన్. వీడు బ్యాక్ సైడ్ నుంచి నిన్ను అప్రోచ్ అయినప్పుడే వీడికంత సీన్ లేదని నాకు తెలుసు అని. ఇప్పటికే మాట్లాడి మాట్లాడి అలసిపోయి ఉంటావు, వెళ్ళి రెస్ట్ తీసుకో. ధరణి చెంప మీద తట్టి చాలా కూల్గా చెప్తుంటే ఆశ్చర్యంగా చూసింది ధరణి. కాస్త అయోమయంగా కూడా ఉంది ఆమెకి. గగన్ ఏ స్టెప్ వేశాడో అర్థమవక వినయ్ అలాగే చూస్తున్నాడు. ఇక్కడే ఉంటాను అంది ధరణి నెమ్మదిగా. ఫ్రెష్గా కనిపిస్తున్నామని చూసి ముద్దొస్తుంటే వెళ్ళు రెస్ట్ తీసుకో అతను మరోసారి చెప్పగానే తలాడించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ధరణి.
వినయ్ని చూస్తూ అతన్ని దాటుకుని వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు గగన్. ఫాస్ట్గా పాకెట్ల నుంచి గన్ని తీసి గగన్కి గురిపెట్టాడు వినయ్. సరిగ్గా అదే సమయంలో వినయ్ బ్రెయిన్కి చెరోవైపు కాల్చడానికి సిద్ధంగా ఉన్న ఇద్దరు మనుషులను చూసి ఉలిక్కిపడ్డాడు అతను. How are you dear worst fellow? Gagan మాటలకి సీరియస్గా చూశాడు వినయ్. నేను చచ్చినా పర్వాలేదు, నిన్ను కాల్చేస్తా వినయ్ కోపంగా అన్నాడు. ఏది కాల్చి చూడు ఒకలాంటి నవ్వుతో అన్నాడు గగన్. వినయ్కి అనుమానం వచ్చి గగన్ పక్కకు తీసి కాల్చి చూస్తే ఆ గన్ చప్పబోరిపోయినట్టు తెలిసింది. గగన్ నవ్వేశాడు. అంతలోని కోపం వచ్చేసింది అతని ముఖంలోకి. శాంతి బయటకొచ్చింది. అదంతా ముందే తెలిసినట్టు. కాఫీ ఇమ్మంటారా బాబు? గగన్ని చూస్తూ అడగ్గా ధరణి ఇస్తుంది అన్నాడు గగన్. శాంతి తల ఊపి తన చేతిలో ఉన్న ఫోన్ గగన్ ముందు పెట్టింది. ఒకలాంటి నవ్వుతో ఆ ఫోన్ అందుకున్నాడు అతను. ఆ ఫోన్లో ఏదో వీడియో ప్లే చేస్తుంటే అప్పటి వరకు ధరణి వినయ్ కన్వర్జేషన్ మొత్తం వీడియో ప్లే అవుతూనే ఉంది. వెళ్తున్న శాంతి వైపు చూసి పళ్ళు నూరుకున్నాడు వినయ్. అబ్బబ్బా, ఏమన్నా మాట్లాడిందా, చంపేసింది గుండె మీద రుద్దుకుంటూ అన్నాడు గగన్ ధరణిని ఉద్దేశించి. ఇదే ధైర్యం ఒకప్పుడు చూపించి ఉంటే ఈరోజు నా కళ్ళ ముందు ఉండేవాడు కాదేమో. బట్ ఓకే, చీడపురుగు బయటకు వచ్చాడు అన్నాడు గగన్. ఇరుక్కుపోయాడని వినయ్కి అర్థమైంది. దీవెనతో తన పెళ్ళి గగన్ వద్దు అన్నాడని, గగన్ మరదలు దీవెన అని, తన తమ్ముడు ప్రేమించిన అమ్మాయి అని తెలిసి వినయ్ షాక్ అయ్యాడు. అంతేకాదు, తను ఏం చేశాడో తన తమ్ముడి నోటి నుంచి వింటుంటే వినబుద్ధి కాలేదు వినయ్కి. ఒక పెళ్ళైన ఆవిడ కోసం ఇంత దిగజారిపోతావు అనుకోలేదు అన్నయ్య. నువ్వు నా దృష్టిలో ఎప్పుడూ టాప్లో ఉంటావు. ఈ విషయంలో పూర్తిగా పాతాళంలోకి పడిపోయావు అంటున్న తన తమ్ముడి మాటలకి అవన్నీ విన్న తర్వాత ఆవేశం పొంగుకొచ్చింది వినయ్కి. గగన్ లేడు అని తెలిసి ధరణి మీద కోపం చూపించకపోయినా ధరణిని చూసి కోపాన్ని అణుచుకోవాలని వచ్చేశాడు. ధరణిని హెచ్చరిస్తే గగన్కి చెబుతుంది. తన తమ్ముడిని తన ప్రేమని ఓడిపోకూడదు అనుకున్నాడు వినయ్. కానీ అదంతా గగన్ ప్లాన్లో భాగమని తెలియక చిక్కుకుపోయాడు. గగన్ సైగ చేయడంతో ఆ పక్కనే ఉన్న గార్డ్ గగన్ చేతిలో గన్ పెట్టాడు.
దాన్ని తిప్పుతూ బుల్లెట్ చెక్ చేసి వినయ్ వైపు చూపించాడు. వినయ్ భయపడలేదు. పర్లేదు, పోలీస్ ఆఫీసర్ అనుకున్నావు, అనిపించుకున్నావు, కానీ ఆ జాబ్ చేయడానికి నీకు అర్హత లేదురా. వినయ్ కాలి మీద కాల్చడంతో ఒక్కసారిగా అరిచాడు ఆ నొప్పికి. గగన్ షూట్ చేస్తాడని వినయ్ ఊహించలేదు. కాలు నుంచి రక్తం పోతుంటే కాలి మీదే కూలబడ్డాడు. తలుపు వేసుకున్న ధరణికి అవేమీ వినిపించలేదు. వినయ్ అరుపు వినిపించినా తన భర్త కొట్టి ఉంటాడని ఊరుకొని ఈ విషయం మొత్తం సృజన్కి చేరవేసింది ధరణి. వినయ్ పోలీస్ ఆఫీసర్, అతని వల్ల గగన్కి ఏమైనా ప్రమాదం ఉందేమోనని కాస్త భయం లోలోపల ఉండి సృజన్ని కూడా రమ్మని తొందర చేసింది ధరణి. వెంటనే వచ్చేస్తున్నాను అని బయలుదేరిపోయాడు సృజన్. అరే, ఒక్క బుల్లెట్కి అలా అయిపోతే ఎలా? గగన్ గన్ను తిప్పుతూ అన్నాడు. పోలీస్ ఆఫీసర్ మీద హత్యా ప్రయత్నం చేసిన నువ్వు జైల్లో ముగ్గిపోతావు అని గట్టిగా అరిచాడు వినయ్ ఆ నొప్పికి తాళలేక.
వెంటనే గగన్ మనిషి వచ్చి ఆ గన్ చేతుల్లోకి తీసుకున్నాడు. వినయ్ అయోమయంగా చూస్తుంటే గగన్ ప్లేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చింది. మా బాస్ మీద అకారణంగా అరెస్ట్ చేయడానికి వచ్చిన పోలీస్ ఆఫీసర్ని షూట్ చేశాను అంటూ వినయ్ వైపు పెట్టాడు. వినయ్కి అర్థమైపోయి బుర్ర తిరిగిపోయింది. ఇప్పుడే వచ్చి ఇరుక్కుపోయాడని అతనికి అర్థమైంది. నిన్ను ఇప్పటికిప్పుడు చంపి పాతేసి ఆధారం లేకుండా చేయొచ్చు.
బట్ నాకు వైలెన్స్ నచ్చదు. ఈ రక్తపాతాలు రక్త చరిత్రలు నచ్చవు కదరా. What I can do? వెనక్కి వాలి కాలు మీద కాలు వేసుకుంటూ చెప్పాడు గగన్. వినయ్ నేల మీద పడిపోయి కాలును పట్టుకుని విలవిల్లాడిపోతున్నాడు. ఒకవైపు గగన్ని బెదిరిస్తున్నా గగన్ ఏమాత్రం పట్టించుకోలేదు. కాసేపటి తర్వాత గగన్ ఫోన్ మోగింది. సార్, సృజన్ సార్ వచ్చారు, లోపలికి పంపించమంటారా? వాచ్మెన్ నుంచి కాల్ వచ్చింది గగన్కి. యాహ్ పంపించు అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఎవరో వచ్చేది అర్థం కాలేదు వినయ్కి. సృజన్ తలుపు తెరుచుకొని లోపలికి వచ్చాడు. వినయ్ని చూసి రిలాక్స్ అయ్యాడు సృజన్. కథ కొనసాగుతోంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీ లైక్స్, కామెంట్స్ మన ఛానల్ రీచ్ వెళ్ళడానికి ఉపయోగపడతాయి. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.